అన్ని అవరోధాలను జయించి సుఖ సంతోషాలతో ముందుకు సాగాలని ఆశిస్తూ మీకు మీ కుటుంబ సభ్యులకి విజయదశమి శుభాకాంక్షలు. మా ఇంట్లో విజయదశమి డే ఎలా స్టార్ట్ అయిందో చూసేయండి. పొద్దు పొద్దున్నే మా ఆయన, మా సోనుబాబు, మా లల్లుబాబు, ముస్తాబాయి మా ఇంట్లో దేవుళ్ళకి పూజ చేసిన తర్వాత దుర్గామాత టెంపుల్ కి వెళ్ళిండ్రు. ఈ దసరా శుభదినం విజయానికి రక్షణకు ప్రతీక కాబట్టి ఈ రోజు వృత్తి వ్యాపారాల్లో వాడే పనిముట్లు మరియు వాహనాలను పూజిస్తే ఆ సంవత్సరం అంతా విజయం, రక్షణ కలుగుతుందని నమ్మకం. అందుకే దసరా రోజు వాహనం చిన్నదైనా పెద్దదైనా వాహన పూజ ఖచ్చితంగా చేస్తారు. మరి మా ఇంట్లో ఉన్న ఈ వాహనానికి కూడా పూజ చేయించాలి కాబట్టి దుర్గామాత టెంపుల్ కి వెళ్ళి పూజ చేపిస్తున్నారు. మా ఆయన గారికి కొంచెం తిక్కుంటది కానీ దానికి ఓ లెక్క ఉండదు. ఇంతకీ ఆ తిక్కు ఏంటంటే మా పెళ్ళై పదిహేను సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుండి కనీసం రెండు దసరాలకైనా ఒకే బండి పూజ చేయించలేదు. అంటే దాని అర్థం దసరా దసరాకి ఒక కొత్త బండి ఉంటది ఖచ్చితంగా. అట్లనే లాస్ట్ ఇయర్ దసరాకి వేరే బండికి పూజ చేయించిండు. ఈ స్కూటీని దసరా అయిపోయిన తర్వాత కొన్నాడు లాస్ట్ ఇయర్. నేనైతే నెక్స్ట్ ఇయర్ దసరా వరకు ఆ ప్లేస్ లో బైక్ కాకుండా కారు ఉండాలని కోరుకుంటున్నా. దానికి మీ అందరూ ఆశీర్వదించండి. ఈ దసరాకైనా మా దశ మారేలా దీవించు తల్లి అని వేడుకుంటున్నా.